ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఖచ్చితంగా ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించడం జరగబోతుంది. ఈ మాటలు అంటూనే మేమే భగవంతుడి మా వెంట పలికిస్తున్నాడంటూ జ్ఞాపకం పెట్టుకోండి. ఎందుకు అంటే ఈ నూతన వ్యక్తి ఈ రోజున ప్రవేశంతో జరిగేది ఇదే. ఆశ్చర్యం పడతారు. వారి యొక్క రాక మీ మనసులోనే ఖచ్చితంగా కూడా ఈ పరిస్థితులు కలగజేస్తుంది. ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలో ఊహించని మార్పులు చేర్పులు ఎదురు కాబోతున్నాయి. ఇలాగే జరుగుతాయంటూ పండితులు కూడా చెప్తున్నారు. ఇది నూరు శాతం పక్కాగా జరిగే విషయం. ఆ ఏముందిలే అని చెప్పేసి వీడియో పక్కన పడేస్తే మాత్రం మిమ్మల్ని భగవంతుడు కూడా కాపాడలేడు. ఎందుకు అంటే భగవంతుడు ఎప్పుడు కూడా నిజ రూప దర్శనం ఇవ్వడండి. నిజంగా మీకు వచ్చి చెప్పడు. మాలాంటి వారి మాటల్లోనూ లేదా ఎవరైనా మనుషుల రూపంలోనూ మీకు తెలియజేస్తాడు. ఈ వీడియో మీకు ముమ్మారు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి పూర్తిగా విని ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ లైక్ వలన ఈ వీడియో మరికొంతమంది ఈ రాశి వ్యక్తులకు వెళ్తుంది, చేరుతుంది. వారు తెలుసుకొని అవకాశాన్ని మీరే కల్పించిన వారు అవుతారు. ఈ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు, మంచి మనస్తత్వం కలిగిన వారు, పరిపూర్ణ మనస్సు, అమ్మ మనసు, నాన్న మనసు ఉంటుంది. ఏదైనా సరే వెంటనే నిర్ణయం తీసుకోరు. బోలా మనస్తత్వం ఉంటుంది. ఆనందానికి కోపాన్ని కానీ వెంటనే వ్యక్తం చేసే వ్యక్తులు, కల్లా కపటంని లేనివారు. వీరి రూపం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే వీరిని చూసి వీరిని చూసి దృష్టి కూడా ఎప్పుడు ఆకర్షణీయంగా ఉంటుంది. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కగా ఉంటారు. స్త్రీలు పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైన నుదురుతో, బంగారు ఛాయతో చూడగానే పైకి చెప్పలేకపోయినా సరే మనసులోనైనా సరే చాలా చక్కగా ఉన్నాము అనిపిస్తుంది. ఎదుటివారు ఇలా అనుకోవాల్సిందే. ఎందుకు అంటే చక్కటి రూపం అనేది వీరి సొంతం. ఈ రాశి స్త్రీలే కాదు, పురుషులు కూడా చాలా అందంగా, ఆకర్షణీయంగా, నిండుతనంగా ఉంటారు. గౌరవాన్ని పెంపొందించే విధంగా గౌరవాన్ని పెంపొందించే విధంగా వీరి యొక్క మాట దిష్టి ఉంటుంది. వీరి యొక్క మాట దృష్టి ఉంటుంది. ఏదైనా సరే మనుషులు, ఆస్తులు, అంతస్తులు ఇవన్నీ మనం తర్వాత చూస్తాం. ముందు మనిషి రూపం ఎవరైతే చక్కగా ఆకర్షణీయంగా ఉంటుందో ఆటోమేటిక్గా వారిని అభిమానించడం మొదలవుతా. ఇది మానవ సహజం. గౌరవించడం అక్కడే మొదలవుతుంది. కాబట్టి మనిషికి నిజమైన ఆస్తి ఏమిటి అంటే అందమే. ఈ రాశివారు అందుకే ఏ గుణగణాలు ఎక్కువగా కలిగి ఉంటారు. నిజంగా మీరు ఆస్తి పరులని చెప్పవచ్చు అందం విషయంలో. అలాగే జాతక పరంగా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగిన లక్ష్మీపుత్రులుగా ఈ రాశి జాతకులు గమనించి చెప్పవచ్చు. కష్టించే తత్వం, బోలాతత్వం, మంచి మనస్సు ఇవన్నీ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్పండి. లక్ష్మీదేవి మీకు వీరి గురించి చెప్పవచ్చు. పుష్కలమైన అనుగ్రహం వీరికి ఉంటుంది. దరిద్రానికి దూరంగా ఉంటారని చెప్పవచ్చు. ఎందుకంటే బాధలు అన్న తర్వాత మనిషికి సహజంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ రాశి జాతకుల జీవితంలో కూడా చిన్న చిన్న మార్పులు చేర్పులు జరుగుతూనే ఉంటాయి. కానీ మరీ మరీ భయంకరమైన వారు మరిద్ర దరిద్ర బాధలు ఇలాంటివి అయితే వీరికి ఖచ్చితంగా ఉండవని చెప్పవచ్చు. ఏదైనా సమస్య వచ్చింది అని అంటే ఎక్కువ కాలం వీరితో ఉండలేదు. ఎందుకు అంటే వీరి అదృష్టం ఏమిటి అంటే ఆ సమస్యను తరిమి తరిమి కొడతారు. కాబట్టి వీరిని ఒక అదృష్టపు రాశిగా కూడా మనం పరిగణించవచ్చు. అయితే ఈ రాశిలో పుట్టిన వారు ఏమిటి అంటే గత కొంతకాలం నుంచి ఒక మానసిక సమస్యతో బాధపడుతున్నారు, మదన పడుతున్నారు. వీరి జీవితంలోకి ఈ రోజునే ఒక కొత్త వ్యక్తి రంగ ప్రవేశం ఇలా భగవంతుడి అనుగ్రహంతో ఈరోజు తలగడానికి నాంది అవుతుంది. కాబట్టి మీకు ఆ వ్యక్తి అనేవారు వీరికి అందరికీ కూడా తెలిసిన వారు అయి ఉండొచ్చు, కొంతమందికి ఇప్పటికీ కూడా పరిచయం అయి ఉండవచ్చు. మీరేమిటంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఎదుటి వ్యక్తులను చాలా గౌరవిస్తూ ఉంటారు. పురుషులని మనం గమనించినట్లయితే స్త్రీలతో చాలా పద్ధతిగా చాలా గౌరవంగా మాట్లాడుతుంటారు. చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. కాబట్టి వీరికి సమాజంలో ఒక మంచి స్థాయి గౌరవ మర్యాదలు కూడా ఉంటాయని చెప్పవచ్చు. అయితే మరి ఆ కొత్త వ్యక్తి రాకతో మాత్రం ఈ రోజున కొన్ని రకాలైన మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఏమిటి అంటే వీరికి కొంతమంది కనుక వివాహాలు కాని వారి గురించి మనం ఇక్కడ ప్రత్యేకంగా ప్రస్తావించి ఆలోచిస్తే వివాహం కాని వారికి ఇక్కడ వివాహమైన వారికి ఇద్దరి గురించి మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకు అంటే వివాహాలు అయిన వారి యొక్క జీవితంలో కూడా ఇద్దరుగా మీకు ఈరోజు మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. వివాహం కాని వారిగా ఒకటైతే ఎవరినైనా సరే ఒక వ్యక్తి ప్రవేశిస్తే వారిని వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఈరోజు వేరువేరుగా కనిపిస్తాయి. ఎందుకంటే వివాహం కాని వారి కాబట్టి ఇరువురికి వివాహాలు జరగని వాళ్ళైతే ఖచ్చితంగా కూడా వివాహాలు చేసుకుంటారు. వారి యొక్క వైవాహిక జీవితం అనేది మనోహరంగా ఉంటుంది. ఎందుకంటే ప్రేమ అనేది ఇప్పుడు ఇక్కడ వివాహం అయిన వారికి గురించి కూడా మనం ఎందుకని చెప్పుకుంటున్నామంటే ప్రేమకు వయసుతో సంబంధం ఉండదు అని. ఇప్పుడు మనం ఆలోచించినట్లయితే పెళ్ళి కాని వారికి కూడా పెళ్ళిళ్ళైన వారిలో ఎంతోమంది కూడా అంటే బయటకి ప్రతి ఒక్కరు కూడా చెప్పకపోవచ్చు, బయటపడకపోవచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఎంతోమందికి ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి అలాంటి వారి గురించి, అలాంటి విషయం గురించి ఈరోజు ప్రత్యేకంగా చర్చించాల్సిన అవసరం అనేది ఉంటుంది.
ఎందుకు అంటే వివాహం అయిన వారందరూ కూడా పెద్ద పెద్దవారు ఏమీ కాకపోవచ్చు. కొంతమందికి అతి చిన్న వయసులోనే పెళ్ళైన వారు కూడా ఉంటారు. అలా చిన్న వయసులో పెళ్ళైన వారి జీవితంలో కూడా ఎన్నో రకాలైన తెలిసి తెలియని తనం వలన మార్పు చేర్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకు ముఖ్యంగా అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఏమిటి అంటే వీరి గురించి చాలా ముఖ్యమైన విషయాలు కూడా అంటే అవన్నీ కూడా తెలుసుకొని ముందుకు ఒక్కసారి ఇది మీరు వినండి. చాలా కూడా ఏంటంటే మంది చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతుంటున్నారు. ఆ యొక్క సమస్యల పరిష్కారం వల్ల చాలా వరకు కూడా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వివాహం కాని వారు ఎవరైనా ఉన్నారు అంటే ఒకసారి కంపల్సరీగా కూడా మీరు అనుకునే వ్యక్తులను ఈ రోజున పరిచయం చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఏదైనా ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఉద్యోగం పని మీద కావచ్చు, వ్యాపారాల మీద కావచ్చు, ఇలా వెళ్తూ ఉంటారు కదా. పెళ్ళి కాని వారు కూడా వాళ్ళకి ఏంటంటే అనుకోని కొత్త వ్యక్తులతో ఈ రోజున పరిచయం పెరగవచ్చు, పరిచయం కూడా జరగవచ్చు. ఆ పరిచయం కాస్త ఏమిటంటే ఫ్రెండ్షిప్గా మారి ఆ తర్వాత ఒకరి ఫోన్ నెంబర్స్ ఒకరు మార్చుకొని ఒకరి మీద ఒకరికి నమ్మకం కలగడం, మనస్తత్వాలు ఒకరికొకరికి నచ్చి అభిరుచులు అనేది కలగడం కూడా జరగవచ్చు. అలా మాట్లాడుకోవడం వల్ల ఏంటంటే ప్రేమగా మారుతూ ఉంటారు. ఇది పెళ్ళైన వారికి కూడా గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఏమిటి అంటే ఈ యొక్క బలహీనతలు జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఎట్లాగైనా సరే తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే ప్రేమ పెళ్ళి దాకా రావచ్చు, కానీ పెళ్ళి కాని వారికి మాత్రమే. పెళ్ళైన వారు కొంచెం బలహీనమైన విషయంలో అప్రమత్తంగా ఉండండి. అలాగే ప్రేమించే వారిని మీ జీవితంలోకి తీసుకొస్తే మీ సంతోషం రెట్టింపు అవుతుంది. ఈ యొక్క ఆలోచన ఉంటే ఈ రోజున ఒక అడుగు ముందుకు వేసి మీరే చెప్పండి. మానసికంగా వారిని నమ్మండి, దృఢంగా వారితో ధైర్యంగా ఉండండి. తప్పకుండా వివాహం చేసుకుందామని చెప్పి అనుకుంటున్న వారు ప్రేమ జీవితంలో ఈ రోజున ఒక అడుగు ముందుకు వేస్తే ఆ వ్యక్తి ప్రేమను పూర్తిగా పొందుకోగలుగుతారు. వారి కోసం ఎంత చేయడానికైనా సరే మీరు సిద్ధపడుతుంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని వదులుకోవడానికి ఏమాత్రం కూడా ఇష్టపడరు. కాబట్టి చాలా సిన్సియర్గా ప్రేమిస్తుంటారు. జీవిత భాగస్వామిని చెప్పుకోవాలని చేసుకోవాలని ఫిక్స్ అయిపోతారు. మరికొన్ని అడ్డంకులన్నీ తప్పకుండా వస్తుంటాయి. ఎందుకంటే ప్రేమ వివాహాల్లోని చాలామంది ఒప్పుకోరు కదా తల్లిదండ్రులు. కాబట్టి ఆ విషయం గురించి కొంచెం ఈరోజు భయపడవచ్చు. అది చేసుకున్నామని చెప్పి ధైర్యం సరిపోక కొంతమంది దూరమైన వారు కూడా ఉన్నారు. అలాంటి వారు కూడా ఈ రోజున తిరిగి దగ్గరయ్యే అవకాశం ఉంది. గతంలో జరిగింది ఏదైనా కావచ్చు, గతంలో కుదరదని ఆపేసిన ప్రయత్నాలు కావచ్చు, ఆ యొక్క ప్రయత్నాలు తిరిగి చేసి ఈ రోజున దూరం దగ్గర చేస్తూనే ప్రయాణం కూడా మొదలవుతుంది.
కొంతమందికి ఇంట్లో పేరెంట్స్ని ఒప్పించుకుందాము అని చెప్పి ఆలోచిస్తున్న వారికి ఈ రోజున వారి దగ్గర నుంచి సుముఖత వ్యక్తమవుతుంది. ఈ రోజున ప్రేమ విషయంలో అంత మంచి జరుగుతుంది. గత నష్టం నష్టం అంతా కూడా మర్చిపోయి కొంతమంది జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండే అవకాశం ఈ రోజున కనిపిస్తుంది. ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటామో వారు మన జీవితంలో ఉండే జీ జీవితంలో గొప్ప సక్సెస్ను సాధించగలుగుతారు. అంత సంతోషంగా ఉంటుంది మనసుకి. ఎక్కడున్న దూరంగా ఉన్న మనిషి మన ఇంట్లో మన జీ ఇంట్లో ఉంటాము అనుకుంటే ఆ సంతోషం చెప్పడానికి కానిది. ఆ వ్యక్తి రాక ఈ రోజున మీకు సంతోషాన్ని కలుగజేస్తుంది. అది ప్రేమించిన వ్యక్తి కావచ్చు, మీరు అభిమానిస్తున్న వారు కావచ్చు, మీతో పాటు ఉండి విడిపోయిన స్నేహితులు కావచ్చు. ఈ రోజున దూరమైన బంధం ఎలాగో ఒకలాగా దగ్గరయ్యే అవకాశం కనిపిస్తుంది. ముదు మధురమైన బంధాలను ఈ రోజున కలుపుకోండి, ముందుకు సాగుతుంది. గత జ్ఞాపకాలను నెమరు వేసుకోండి. చాలా సంతోషంగా ఈ రోజున కలిసి వచ్చిన దినంగా చెప్పవచ్చు. కొత్త కొత్త ఆలోచనలు కూడా చేయగలుగుతారు. అలాగే పేరెంట్స్కి మాత్రం తప్పనిసరిగా చేసే పని గురించి చెప్పి వారి యొక్క సపోర్ట్ అనేది తీసుకోండి. వారు ఈ రోజున మీకు చాలా వరకు సపోర్ట్ అందించడమే కాకుండా మీ యొక్క కష్టాన్ని నష్టాన్ని పక్కకు తొలగించిన వారు అవుతారు. వారి యొక్క మాట మీకు వేదంగా ఈ రోజున వినబడుతుంది. ఈ రోజున ఉద్యోగపరంగా వ్యాపార పరంగాను చిన్న చిన్న చిరు వ్యాపారాలు పెరగకండి. అలాగే మీ యొక్క వ్యాపార ప్రదేశంలో కావచ్చు, కొత్త కొత్త వ్యక్తులు ఈ రోజున కనిపిస్తారు. స్త్రీలకు పురుషులకు కావచ్చు, పురుషులకు స్త్రీలు కావచ్చు. లేకపోతే స్త్రీలు ఏమిటంటే ఎక్కువగా బయటకు వెళ్ళరు కదండి. ఎవరో కొంతమంది ఏదైనా ఉద్యోగాల మీద అలా వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మన ప్రత్యేకంగా స్త్రీల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. పురుషుల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే పురుషులకు ఈ రోజున ఒక విచిత్ర పరిస్థితి వస్తుంది. ఒకరిని నమ్మాలా వద్దా అనేది ఉన్నటువంటి వింత పరిస్థితి వస్తుంది. స్త్రీలకు ఇలాంటి విషయంలో అనుభవం ఎక్కువగా ఉంటుంది. ఎవరు మంచి ఎవరు చెడు అనేది పురుషుల కన్నా స్త్రీల విషయంలో విచక్షణ కాస్త ఎక్కువగా ఉంటుంది. కావున పురుషుల విషయానికే వద్దాము. బయటకి ఏదేదో పనుల మీద వెళ్తూ ఉంటాం కదా, ఉద్యోగాల పనుల మీద అలాగే వ్యాపార పనుల మీద బయటకు వెళ్తూ ఉండ ఉంటారు కదండి. వెళ్ళినప్పుడు ఈ రోజున వీరికి కొత్త కొత్త వ్యక్తుల పరిచయం జరుగుతుంది. అక్కడ పనిచేసే చోట ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పరిచయం కావచ్చు. మీరిని చూడగానే చక్కగా ఉంటారు. మాటలతో అందరినీ కట్టిపడేస్తారు. అవతల వ్యక్తులు కూడా ఈ రోజున ఇలా ఆకర్షితులు కావచ్చు. పని మీద బయట మాట మాట కాస్తంత పెరిగి మనసులు కలవడం ఇలాంటివి జరిగే ఇది కాస్త ఫ్రెండ్షిప్గా మారచ్చు. మొదట్లో మీరు ఏంటంటే ఇలా అనుకోకపోవచ్చు. కాస్తంత పెరిగే కొద్దీ ఫ్రెండ్షిప్గా మారే కొద్దీ ఈ రోజున బలహీనత విషయంలో అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క బలహీనత ఎదుటి వారికి బలం కాకూడదు. మీకు చర్చ జరగని చోట చర్చ పెట్టొద్దు. మనస్సు అస్సలు కూడా నచ్చటం లేదనుకున్నప్పుడు ఆ యొక్క పనులు ఆ అవతల వ్యక్తులు కాస్త మనసుకి కలకి నచ్చితే ఏది మాట్లాడినా ఊకొట్టేస్తుంటారు. వాళ్ళతో కోపాన్ని ప్రదర్శించేవారు చక్కగా మాట్లాడుతుంటారు. ఈ రోజున ఈ విషయంలో మీరు వ్యక్తిగతంగా కొంచెం ఒక అడుగు వెనక్కి ఉండండి. ఈ రాశిలో ఉన్నవారు అందరూ కూడా పురుషులు ఇలా కాదండి, కొంతమందికి మాత్రం ఇలాంటి సంఘటనలు తప్పకుండా ఎదురవుతాయి. ఈరోజు ఎదురవుతాయి. మీ మనసుకు అనిపించిన సంఖ్య అదే ఏముంది, ఎంతోమంది మాట్లాడుకుంటున్నాం, మనం మాట్లాడితే తప్పు అవుతుందా, ఏముందిలే ఇలా మాట్లాడుకోవడంలో పొరపాటు కాదని మీ మనసుకు మీరు నచ్చ చెప్పవచ్చు. అవతల వ్యక్తులకు మీరు ఒక ఛాన్స్ ఇచ్చిన వారు అవుతారు. మీ దగ్గర ఉన్న ధనం కావచ్చు, మీ పేరు కావచ్చు, పలుకుబడి కావచ్చు, వారిని మీ వైపు ఆకర్షిస్తుంటాయి. ఇది నిజానికి భవిష్యత్తులో చాలా ఘోర పరిణామంగా సంభవిస్తుంది. ఇంట్లో భార్య పిల్లలు ఉంటారు. ఒకవేళ పెళ్ళైన వారు అయినా సరే, పెళ్ళి కాకపోయిన వారు అయినా, మీరు పురుషులు ఎక్కడైనా సరే ఏదైనా సరే సంబంధం అనేది కలిసి ఆ యొక్క క్షణం మిమ్మల్ని కృంగదీస్తుంది. పని గురించి మాట్లాడుకోండి, ఎవరు తప్పు పట్టరు. అది కాస్త కాస్త పెరిగి ఇంకాస్తగా చనువు పెంచుకుంటుంది. ఇలా చనువు పెంచి కూడా మొదట్లో మీకు బాగా లేకుండా నిదానంగా ఆ యొక్క బంధం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఈరోజు ఎదురయ్యే బంధం భవిష్యత్తుకు మీకు బాగుపడడానికి కాదండి, భవిష్యత్తులో మీరు చాలా లాస్ అయిపోతారు. ఈ రోజున మీకు ప్రేమ భాగస్వామి కాదు పరిచయం అయ్యేది, మీ యొక్క జీవితానికి ఒక మైనస్ అని ఇదిగా చెప్పొచ్చు. తప్పుగా చనువుగా ప్రవర్తించద్దు, ఇది తప్పే అనుతుంది. పద్దాక మీ మనసు పీకుతూనే ఉంటుంది. మీకు తెలియకుండానే వెనకపాటుతనం అవుతుంది. మీ ప్రమేయం లేకుండానే ఇది చిన్న అలవాటు కాస్త పెద్దగా మారిపోవచ్చు. నలుగురి నోళ్ళల్లో కూడా నానొచ్చు. ఈ రోజున కొత్త వ్యక్తి ప్రవేశం ఇలాగే జరుగుతుంది. మీ మనసును ఆకర్షించేస్తుంది. ఫోన్లో మాట్లాడుకోవడం, చాలాసేపు మాట్లాడడం, చాలా సమయం వారికి కేటాయించడం, పదే పదే వారే గుర్తుకు రావడం, పద్దాకల వారితోటే మాట్లాడాలనిపించడం. అందుకని ఆకర్షించే మీకే వారు ఆకర్షణ వెదజల్లబోతున్నారు. వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. పురుషులు అయితే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయవచ్చు, ఆర్థికంగా మిమ్మల్ని కుల్లగొట్టేయచ్చు, లేదా మీ యొక్క ఆలోచనలో తస్కరించవచ్చు. మీరు పురుషులు అయితే చాలా అప్రమత్తంగా ఉండండి. ఇంకా స్త్రీలైనా కూడా అప్రమత్తంగా ఉండాల్సింది. ఎప్పుడు ఏ కష్టం ఎటువైపు నుంచి వస్తుంది అనేది మనకి ప్రతిస్పందన కలగదు. మన జాగ్రత్తలో మనం ఉంటేనే ఇటువంటి ఆలోచనల నుంచి బయటకు వస్తాం. ఇంట్లో కూడా చిన్న చిన్న మార్పులు అనేటివి ఈ రోజున జరుగుతాయి. అవి కూడా మీ జీవిత భాగస్వామికి అర్థమయ్యి వాళ్ళు మీతో కొంచెం గొడవ కూడా పడవచ్చు. కాకపోతే మీరు ఏదో ఒకటి కవర్ చేసి విజయ నిజ నిజాలు దాస్తున్నామంటూ మీకు తెలుస్తుంది కదా. ఇప్పటికే మీ ఆలోచన విధానం అనేది మారిపోయి ఉండొచ్చు, లేదా వారి పట్ల కన్సర్న్ ఉండ ఉండవచ్చు. అలా ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి.
ఎవరు మన ఎవరు మన తన అన్న మీకు అర్థమవుతుంది. ప్రశాంతంగా ఉన్న మనసు గజిబిజిగా అనుకూలంగా మారిందంటే మీరు ఆలోచనలో ఉన్నట్టే, మీ మనసును డిస్టర్బ్ అవుతున్నట్టే. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే వివాహమైన వారికి ప్రేమలో అంటే దాన్ని ప్రేమ అనరు, ఆకర్షణ అంటారు, అవసరం అవసరం అంటారు. వివాహాన్ని కాని వారైతే ప్రేమించుకొని పెళ్లి చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. కానీ వివాహమైన వారికి ప్రేమ అనేది ఆ మాట అనడానికి కూడా పనికిరాదు. ఎందుకంటే భార్యాభర్తలు భర్త భార్యను ప్రేమించాలి. అలాగా మీరు తెలియకుండానే ఎన్నాళ్ళు మేనేజ్ చేస్తారో చెప్పండి. ఇది మీ బలహీనత కాదు, పొరపాటు కదా. తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే కదా. మీ జీవిత భాగస్వామిని మీరు మోసం చేస్తున్నట్లయితే అది ప్రతి క్షణం మీ మనసును హెచ్చరిస్తూనే ఉంటుంది. ఆ ఏముందులే అని చెప్పి మీరు మాటనే కదా అని చెప్పేసి ఒక అడుగు ముందుకు వేయండి. ఈ రోజున వేసిన అడుగు ఎక్కడో ఒక చోట ఆగిపోక తప్పదు. అలా ఆగేటప్పుడు పనిమారి మీ చేతిలో ఉండవు. బయటపడకుండా ఎంతవరకు ఆపగలరు? మీ యొక్క కపట విషయాన్ని ఎవరి కంట పడకుండా దాచగలరా? సమాజంలో గౌరవ మర్యాదలు కూడుకునే అవకాశం మీ చేతుల ద్వారా మీరే చేసుకుంటారు. జీవిత భాగస్వామితో ఇలా రకరకాలైన సమస్యలు, ఎందుకంటే కొంతమంది అసలు వదులుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఏ బాధ ఎలాంటివి సహించదు. భర్త తిట్టినా కొట్టినా నా భర్త నాకే కావాలి, లేదా భార్య విషయంలో వేరొక విషయాన్ని అసలు సహించలేని భర్తలు ఉంటారు. అయితే మీరు ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఎదుటి వారు వల వేసినంత మాత్రాన మీరు అంత బలహీనులుగా మారకూడదు. మీరు ఒంటరిగా ఉండండి. సాధ్యమైతే ఈ రోజున మీ ప్రియమైన భాగస్వామితో సమయం వీక్షించండి. లేదా పనుల నిమిత్తమైతే మీ పనిని మీరు చేసుకొని నేరుగా ఇంటికి వచ్చేసేయండి. లేదంటే సంతానం మీద ఈ యొక్క ప్రభావం పడుతుంది. ఎన్నిసార్లు మాట్లాడుకున్న ఈ యొక్క మాటను ఎన్నిసార్లు చెప్పినా ఒక్కొక్కసారి మన బలహీనత మనల్ని అటు దిశగా నడిపించవచ్చు. కావున ఈ రోజున ఇష్టదైవ ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. మీరు పరిస్థితి మారుతుంది అని మీ మనసు హెచ్చరించినప్పుడు వెంటనే ఒంటరిగా ఒక పక్కకు జరిగి అండి వారితో మాటలను కట్ చేసేయండి. ఈ గందరగోళం ఇక మీకు అవసరం రాకపోయవచ్చు. ఎప్పుడైనా సరే మన వస్తువు పరాయి వస్తువుకి ఆశపడకూడదు. పరాయి మనిషికి ఆశపడితే ఎప్పుడైనా నిరాశే కదా ఎదురయ్యేది. జీవిత భాగస్వామిని భార్యాభర్తలు ఇద్దరు ఇద్దరు మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. వారు మీ మాటలను వినకపోయినా, వారికి మీకు పొంతన కుదరకపోయినా, వారి మాట మీకు నచ్చకపోయినా, మీ సమస్య వారితో అయితే వారితో కూర్చొని మాట్లాడుకోండి. నాకు ఇది నచ్చుతుంది, నాకు ఇది నచ్చదు, లేదా ఏదైనా వీళ్ళు చేసావు నాకు నచ్చటం లేదు, ఇలా మాట్లాడుకోండి. మీకు సమస్య మొదట్లో కనిపించినంత తీవ్రత చివరాఖరకు అనిపించదు. భార్య మీకోసమే ఉంది, భర్త మీకోసమే ఉంటాడు. వారి యొక్క జీవితమే మీరు ఈ యొక్క మర్మగర్భమైన విషయాన్ని మీరు గమనించలేకపోతున్నారా? కావున ఈ రోజున ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నాము అంటే ఈ కొత్త వ్యక్తి ప్రవేశం మీకు జూజాయిగా జరిగిపోవచ్చు, కానీ మీ జీవితాన్ని మాత్రం తలకిందులుగా మారుస్తుంది. ఆ తర్వాత చేతులు కాలాక ఆకులు పట్టుకొని చింతన మీ యొక్క బంధం మారిపోతుంది. ఫ్రెండ్షిప్గా మాట్లాడుకుంటూ తోబుట్టువులా ఆలోచించుకోండి, అంతకు మించి వేరే ఆలోచన చేయొద్దు. ఒక మనిషితో మంచిగా ఉండాలంటే తోబుట్టువుగా కూడా ఉండొచ్చు, వారి యొక్క కష్టాన్ని మీ కష్టంగా కూడా భావించవచ్చు. కానీ పరిధి దాటినంత వరకు మాత్రమే బలం బంధం బాగుంటుంది, లేదంటే నరకప్రాయం అవుతుంది. ఎప్పుడైనా సరే మంచికి మంచి, చెడుకు చెడే. మొట్టమొదట్లో ఆనందాన్ని చెడును ఇస్తుంది, కానీ చివరకు బాధను ఇస్తుంది. మంచి మనకు మొదట్లో ఇబ్బ ఇబ్బందిగా ఉన్న మనశ్శాంతి వస్తుంది. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా ఈ రోజున పాటించండి. ఈ రోజే కాదు, ఎప్పుడు ఎప్పుడు పాటించండి. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి పరిచయం, పరిస్థితి మనల్ని ఎప్పుడూ మార్చకూడదు. మనం ఎప్పుడు వ్యక్తిత్వంపై ఎప్పుడు దెబ్బ కొట్టదు. ఈరోజు భాగస్వామితో కాస్త ఎక్కువ సమయాన్ని గడపండి. ఈ యొక్క బాధ వారికి చెప్పండి, వారి బాధ మీరు తెలుసుకోండి. తెలిసి తెలియక చేసిన పొరపాట్లు కూడాను మీరు సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. వారితో బంధాన్ని తప్పక గుణపాఠం చెప్పండి. ఈ రోజున ఈ రాశి వారు చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. పరిహారాల విషయానికి వస్తే లక్ష్మీదేవిని శ్రద్ధగా పూజించండి. లక్ష్మీదేవి పూజ చేసుకోవడం వలన ఆర్థిక స్థితి తప్పకుండా మెరుగుపడుతుంది. అప్పుల నుంచి కూడా విముక్తులు కూడా అవుతారు. గత సమస్యల నుంచి విముక్తి కూడా కలుగుతుంది. మిగతా అంశాల పరంగా ఈ రోజున బ్రహ్మాండవంతంగా ఉంటుంది. మీ యొక్క సమస్యకు పరిష్కారం అయితే ఈరోజు తప్పకుండా కలుగుతుంది. మానసిక చింతన తొలగిపోతుంది. కానీ ఈ రాశి జాతకులు ఏమిటి అంటే బలహీనతను బలంగా మార్చుకోండి. నిత్యం దేవత ఆరాధన, ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. అనూహ్యంగా వచ్చే సమస్యల నుంచి కూడా బయటపడతారు. మీరు పసుపు రంగు పువ్వులతో ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారిని పూజించుకోండి. ఖచ్చితంగా మానసిక స్థైర్యం కలుగుతుంది. హనుమంతుని గుడికి వెళ్ళండి. వీలుంటే ఇంటి దగ్గరనే హనుమంతుని గుడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాక కాస్తంత సేపు కూర్చొని హనుమాన్ చాలీసాను పఠించండి. మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. శనిదేవుడికి తప్పకుండా ఈ రోజున ఈ రాశి జాతకులు మీరు వీలు చూసుకొని శనీశ్వరుడి గుడికి వెళ్ళి పూజ చేయించుకోండి. ఓం సం శనీశ్వరాయ నమః అనే యొక్క మంత్రాన్ని ఖచ్చితంగా కూడా పఠించండి. నిత్యము వీలైతే పఠించండి, లేదంటే ఉదయం మీరు బ్రహ్మ ముహూర్తంన శనిదేవుడికి పూజించుకొని ఓం సం శనీశ్వరాయ నమః ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కూడా పఠించండి. మీ యొక్క బలహీనతను, మీ యొక్క బలహీన కోరికలన్నీ కూడా అన్నీ వస్తూ ఉంటాయి. శాంతి అనేది కలుగుతుంది. నీలం రంగు దుస్తులు ఈ రోజున ధరించిన ఇంటి నుంచి బయటకు వెళ్ళండి. శని న్యాయపూర్వకంగా దర్శించి పూలతో పూజ చేసుకోండి.
మానసిక శాంతి కోసం మిరియాలు, పసుపు, పండ్లు ఈ రోజున దానం చేయండి. ఈ రోజున ఇప్పుడు చెప్పిన ఈ పరిహారాలు ఏదో ఒకటైనా సరే తప్పకుండా చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశి జాతకులు మనం పూజించుకోవాల్సిన దేవతల గురించి చెప్పుకున్నాం కదండి. శ్రీ లక్ష్మీదేవి, హనుమంతుడు, శనిదేవుడు మరియు విఘ్నేశ్వరుడు. ఈ దేవతలకు పూజ చేసుకోండి. మానసిక శాంతి, ఆర్థిక సౌభాగ్యం, కుటుంబ సామరస్యం వస్తుంది. ప్రతి పరిహారం కూడా నమ్మకంతోనే పాటించడం, ఆశించడం ముఖ్యమైనది. మనం భగవంతుని నమ్ముకుంటాం, భగవంతుడి నిత్యము స్మరిస్తాం, కష్టం వచ్చినప్పుడు భగవంతుడికి చెప్పుకుంటాం. కానీ ఈ రాశి జాతకులు కాస్త సంశయంతో, సందేహంతో ఉంటున్నారు. అందుకే మీ యొక్క పనులు పూర్తి కాకపోవడం, అసమర్థంగా నిలిచిపోవడం, అనివార్య కారణాలు ఎదురు కావడం, అనుకున్న పనుల్లోనే ఏదో ఒక ఆటంకం కలగడం, లేదా మర్మగర్భమైన కొన్ని రకాల విషయాలు మీ యొక్క బలహీనతలు బయటపడడం, ఇవన్నీ కూడాను గ్రహస్థితి, దేవుడి మీద అపనమ్మకం. ఇక్కడ ఇక్కడ ఇంకొక హెచ్చరిక కూడా మీకు ఉంది. కులదేవతను మర్చిపోతున్నారు. కులదేవతను ఎప్పటికీ మర్చిపోకూడదండి. మన వంశ వృక్షాన్ని ఫలింపచేస్తుంది కులదేవత. మన వంశ వృక్షం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉన్నారంటే మనం కులదేవతను మర్చిపోవద్దు. ఈ రోజున కొంతమందికి కులదేవత పేరు కూడా తెలియకపోవడం చోద్యంగా చెప్పవచ్చు. మన పూర్వీకులు కులదేవతను పూజించే ఆరాధిస్తూ వస్తున్నారు. మన గ్రామాల్లో కులదేవతను ఆచరణం, మన గ్రామాల్లో కులదేవతను పూజించడం ఇప్పటికీ ఆనవాయితీగా ఉంటుంది. మన పట్టణాలలోని ఈ యొక్క ఆచారం లేదు. కానీ కనీసం మీ పెద్దవారికి ఫోన్ చేసి కులదేవత ఫోటోనైనా సరే తెప్పించుకొని పూజ చేసుకోండి. లేదంటే కనీసం పేరు అయినా సరే తెలుసుకొని నిత్యం కులదేవత నామస్మరణ చేసుకుంటాం. మీకు వస్తున్న అకస్మాత్తుగా వస్తున్న కొన్ని రకాల విపత్తులు, అకారణంగా వస్తున్న కొన్ని రకాల ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీకు దిక్కుతోచని స్థితిలో కూడా కులదేవతే మీకు దిక్కుగా మారుతుంది. ఇది అత్యంత ముఖ్యమైన సూచన. ఈ రోజున ఈ యొక్క పరిహారాలతో పాటుగా కులదేవతను కూడా పూజించుకోండి. మీ ఇంటి కులదేవత పేరుని కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీ కులదేవత మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని గమనిస్తుంది, మీ యొక్క జీవితాన్ని సాకారం చేస్తుంది. కోరుకున్న ప్రతి ఒక్క విషయాన్ని త్వరలోనే తప్పకుండా మీరు అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ఈ రోజున మీ ప్రతి పరిస్థితి మారుతో తెలియజేసుకోవడంలో, మిమ్మల్ని మీరు నమ్ముకోవడంలో కూడా లేదా ప్రధాన భూమిక పోషిస్తున్న పాత్ర. మీరు మిమ్మల్ని నమ్ముకుంటే వేరే వారి మీద ఆధారపడవద్దు. వేరే వారు ఏం చేస్తారని తెలుసు, మహా అయితే సలహా ఇస్తారు. లేకపోతే మీ గురించిన ఆలోచన వేరొకరికి వక్రీకరించి చెప్తారు. ఇంకా నమ్మకస్తులైతే చెప్పకపోయినా మీ గురించిన ఏదో ఒక ఆలోచన వారిని ఇబ్బంది పెట్టవచ్చు. మీ ఉన్నత స్థితి వారు తట్టుకోలేకపోవచ్చు. ఇది కలియుగం అండి. ఎవరిని అయితే ఆధారపడకూడదు. సొంత నిర్ణయాలు మీరే ముందుకు తీసుకుని వెళ్ళాలి. మీ యొక్క ఆలోచనలు మీకు మేలు కలుగజేస్తాయి, ఎదుటి వారికి మాత్రం ఖచ్చితంగా దిష్టి పెట్టిస్తాయి. కాబట్టి ఎందుకంటే వారికి రేగ దేశాలతో రగిలిపోయే మాటలు మీ కలయికలో ఉంటాయి. కావున మీ యొక్క పని ఆచరణలో పెట్టాక అందరికీ బోధపడని తప్పితే మీ నోటితో మీ యొక్క పని గురించి ఎవరికీ చెప్పకూడదు. ఎదుటి వారికి అదే మింగుడు పడు. సో ఫ్రెండ్స్, చూశారు కదండి ఈ రాశి వారికి ఎలా ఉంటుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారు, ఎలా ఉండబోతున్నారు. ఈ వీడియో మీకు అంత అర్థమయ్యేలాగా చక్కగా క్లియర్గా చెప్పాలని అనుకుంటున్నామండి. వీడియో నచ్చితే తప్పకుండా కూడా మా ఛానల్ని ఒక చిన్న లైక్ అయితే చేసి మాకు సపోర్ట్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చెప్పిన పరిహారాల్లో ఒక్కదానైనా సరే నమ్మకంతో పాటించి దైవం మీకు ఇచ్చిన సూచన మా దిశగా మీకు వచ్చిందని భావించండి. ఈ యొక్క పరిహారం మిమ్మల్ని మీ జీవితాన్ని మారుస్తుంది, మీ కుటుంబాన్ని మిమ్మల్ని చక్కగా సంతోషంగా ఉండేలా చేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వారాహి అమ్మవారు మీకు మీ జీవితాన్ని కుటుంబాన్ని కూడా చక్కగా చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు ఇంకా ఇతరత ఎటువంటి సందేహాలు ఉన్నా సరే ఆ ఆ భగవానుడికి చెప్పుకోండి, ఆ శివయ్యకి చెప్పుకోండి. శివయ్యకి చెప్పుకొని మీకు సమస్యలన్నీ కూడా చెప్పుకున్నారంటే అన్ని సమస్యలు ఆ భగవంతుడే తీరుస్తాడు. ఆర్థిక సమస్యలు ఎన్ని సమస్యలైనా సరే అన్నీ కూడా మీకు ఆ భగవంతుడు తీరుస్తాడు. కాబట్టి భగవంతుడికి చెప్పుకోండి, అన్నీ కూడా మీకు కం కంపల్సరీ నెరవేరుతాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, హైప్ చేయండి. ధన్యవాదాలు.